హలో నమస్తే, నేను Journalist YNR. ఆంధ్రప్రదేశ్లో 6 గ్యారంటీల అమలుకు సంబంధించి చర్చ జరుగుతోంది. ఈ 6 గ్యారంటీల అమలు సాధ్యం కాదు అంటూ ఎన్నికల ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తూ వచ్చింది. ఎట్టి పరిస్థితుల్లోనూ వాటిని అమలు చేస్తామంటూ తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి ప్రజలకు చెప్తూ వచ్చింది. ఏ రకంగా అమలు చేస్తారు? ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏటా 70,000 కోట్ల రూపాయల సంక్షేమానికి ఖర్చు పెడుతూనే జగన్మోహన్ రెడ్డి 14 లక్షల కోట్ల రూపాయల అప్పులు చేశారని మీరు చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీలంక లాగానో ఇంకేదో జింబాబ్వే లాగానో మారిపోయింది అని మీరు చెప్తున్నారు. మరి మీరు ఎలా వీటిని అమలు చేస్తారు అంటూ ఆ సమయంలో ప్రజల వైపు నుంచో పార్టీల వైపు నుంచో వస్తున్న ప్రశ్నలకి ఎన్డీఏ కూటమి చెప్పిన మాట, మేము సంపద సృష్టించి ప్రజలకు ఇంతకు మించిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని అమలు చేస్తామని చెప్తూ వచ్చింది. ఈ ప్రభుత్వం చాలా పెద్ద ఎత్తున అవినీతి చేస్తుంది వైసీపీ సర్కారు, కాబట్టి ఆ అవినీతిని మేము అరికట్టగలిగితే చాలు, ఈ పథకాలను ఈజీగా ఇచ్చేయచ్చు అంటూ అప్పుడు ఎన్నికల సందర్భంగా తెలుగుదేశం పార్టీ మాట్లాడుతూ వచ్చింది. అయితే నిన్న అసెంబ్లీ సమావేశాల సందర్భంగా గవర్నర్ స్పీచ్లో 10 లక్షల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అప్పు చేసింది అంటూ గవర్నర్ చదివారు. 14 లక్షల కోట్లు అంటూ ఎన్డీఏ కూటమి నేతలు మాట్లాడుతూ వచ్చిన మాటలు కాస్త గవర్నర్ స్పీచ్కి వచ్చేసరికి 10 లక్షల కోట్లుగా మారిపోయాయి. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్లో పెట్టి చెప్పిన మాట, 7,90,000 కోట్ల రూపాయలకు పైగా ఆంధ్రప్రదేశ్కి మొత్తం అప్పులు ఉన్నాయి. ఉమ్మడి రాష్ట్రంలో వచ్చిన అప్పులు కావచ్చు, Chandrababu నాయుడు గారు చేసిన అప్పులు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పులు కావచ్చు, అన్నీ కలిపి అంటూ ఆయన చెప్తున్నారు. కాగ్ రిపోర్ట్ ప్రకారం ఆర్బీఐ దగ్గర తీసుకున్న అప్పులు, ఆర్బీఐ రిపోర్ట్స్ ప్రకారం 7,98,000 కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ అప్పులు అని చెప్తున్నారు. సో ఇప్పుడు నిన్న ఆయన ఆర్థిక శాఖ పైన శ్వేతపత్రం విడుదల చేస్తున్న సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు అసెంబ్లీ వేదికగా చెప్పిన మాట, ఈ పరిస్థితి చూస్తే, ఆంధ్రప్రదేశ్లో జరిగిన విధ్వంసం చూస్తే, మేమేమో ప్రజలకు 6 గ్యారంటీలు అంటూ హామీ ఇచ్చేసాం, మేమేమో 6 గ్యారంటీలు ఎట్టి పరిస్థితులు అమలు చేస్తామని చెప్తూ వచ్చాం. కానీ ఇక్కడ పరిస్థితి చూస్తే, ఈ విధ్వంసం చూస్తే ఒకసారి మాకు భయం వేస్తుంది వీటిని అమలు చేయాలంటే అని మాట్లాడారు. సో వీటిని భయం వేస్తుందనే విషయాన్ని ప్రజలు కూడా గమనించాలని చెప్పి ఆయన చెప్తున్నారు. సో ఆయన ముందు వెనక ఇంకేం మాట్లాడారు అంటే, ఆయన హామీలు అమలు చేయమనే మాట ఎక్కడ Chandrababu నాయుడు గారు చెప్పలేదు. బట్ ఈ వర్డ్ ఎక్కడైతే భయం వేస్తుంది వీటిని అమలు చేయాలంటే ఏ రకంగా సాధ్యమనే ఇంప్రెషన్ ఆయన ఇవ్వడం ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక అస్త్రాన్ని ఇచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడే ఒక క్యాంపెయిన్ మొదలుపెట్టింది, చూసారా ఇవి అమలు సాధ్యం కాదు, భయపడుతున్నానని చెప్పడం ద్వారా వీటిని అమలు నుంచి తప్పించుకోవడానికి సంబంధించి Chandrababu నాయుడు గారు ఏర్పాట్లు చేస్తున్నారు, మళ్ళీ యూటర్న్కి రెడీ అయిపోతున్నారు అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆందోళన మొదలుపెట్టింది. ఆ దిశగా అటాక్ చేయడం మొదలుపెట్టింది. సో Chandrababu నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ విధ్వంసం పట్ల, ఆంధ్రప్రదేశ్లో అప్పుల పట్ల భయపడుతున్నామని చెప్పిన మాట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇదిగో యూటర్న్కి ఇది మూలం అంటూ చెప్పి ఆ రకమైన ఒక పొలిటికల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడ్వాంటేజ్ తీసుకుంటుంది, పొలిటికల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆనందంగా ఉంది. అయితే ఇక్కడ తెలుగుదేశం పార్టీ కూడా, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కూడా, ఎన్డీఏ ప్రభుత్వం కూడా తొందరపడి దీనిపైన అటువంటి ఒక కంక్లూజన్కి వచ్చిందా అలాంటి ఇంప్రెషన్ కూడా నిన్న జరిగిన సమావేశాలు కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో జరిగిన పరిణామాలను బట్టి చూస్తే మనకు అర్థమవుతుంది. నిజానికి ఎన్నికల్లో హామీ ఇచ్చిన తర్వాత ఆ హామీలు అమలు చేయకపోతే ఖచ్చితంగా ప్రజలు శిక్షిస్తారు.
2019లో తెలుగుదేశం పార్టీకి కావచ్చు, 2024లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కావచ్చు, ఆ ఎక్స్పీరియన్స్ ఉంది. ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ ఉంది. ఎలా ఎక్స్పీరియన్స్ ఉంది? 2019 ఎన్నికల సందర్భంగా డ్వాక్రా మహిళల రుణాల అంశానికి సంబంధించి కావచ్చు, నిరుద్యోగ భృతికి సంబంధించి కావచ్చు, రైతుల రుణమాఫీకి సంబంధించి కావచ్చు, రాజధాని నిర్మాణానికి సంబంధించి కావచ్చు, వీటన్నిటికి సంబంధించి రకరకాల హామీని, ప్రత్యేక హోదాకు సంబంధించి కావచ్చు, వీటన్నిటికి సంబంధించి రకరకాల హామీని 2014 ఎన్నికల సందర్భంగా ఇచ్చిన తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి ఆ తర్వాత వాటిని అమలు చేయలేకపోయింది. ఎన్నికల సమయానికి వచ్చి పసుపు కుంకుమని ఇంకేదో ఇచ్చే ప్రయత్నం చేసినా, అప్పటికప్పుడు పెన్షన్లు పెంచి అమలు చేసినా, అప్పటికప్పుడు నిరుద్యోగ భృతి ఇచ్చినా, కొంత మాత్రమే రైతు రుణమాఫీ చేసినా ప్రజలు పూర్తి స్థాయిలో వాటిని అమలు చేయలేకపోయింది అంటూ ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటేశారు. వేరేజ్ మొన్న ఏం జరిగింది? ఈవెన్ మొన్న కూడా సిపిఎస్ రద్దు అంశానికి సంబంధించి చాలా పెద్ద ఎత్తున హామీ ఇచ్చి ప్రజల దగ్గర, ఉద్యోగుల దగ్గరికి వెళ్ళిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాన్ని అమలు చేయలేదు. దీనివల్ల 70-80% పైగా ఉద్యోగులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఓటేశారు. సిపిఎస్ రద్దు హామీ ఇచ్చి అమలు చేయని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయంగా ఎన్నికల్లో నష్టపోయింది. మద్యపాన నిషేధం అంశానికి సంబంధించి మద్యపాన నిషేధాన్ని పూర్తిగా అమలు చేస్తా ఉన్నారు, రేపు దశల వారీగా మార్చేస్తామన్నారు. అదేమీ చేయకుండా కొత్త మద్య పాలసీ తీసుకురావడం ద్వారా అక్కడ తాగాలనుకున్న మద్యం అందుబాటులో లేకుండా చేయడం ద్వారా మద్యం విషయంలో ప్రభుత్వం మాట నిలబెట్టుకోలేదు లాంటి ఇంప్రెషన్ కారణంగా మద్యం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమికి ఒక ప్రధానమైన కారణంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనపడింది. అలాగే ఉద్యోగాలు చాలా పెద్ద ఎత్తున గతంలో ఏ ప్రభుత్వం 5 ఏళ్ల కాలంలో ఇవ్వని ఉద్యోగాలు మేము ఇచ్చామంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తున్నప్పటికీ జాబ్ క్యాలెండర్ని ఇంప్లిమెంట్ చేయడంలో ఫెయిల్ అవ్వడం కారణంగా, జాబ్ క్యాలెండర్ అంటూ ఎన్నికల్లో హామీ ఇచ్చిన కారణంగా, ఆ హామీని అమలు చేయని కారణంగా నిరుద్యోగులంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఓటేశారు. ఇంకా రకరకాల కారణాలు ఉండొచ్చు, బట్ ఈ అమలు చేయని 3 హామీలకు సంబంధించిన ప్రజల్లో ఉన్న అసంతృప్తి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడానికి కారణమైంది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూడా 6 గ్యారంటీల అమలుకు సంబంధించి 45 రోజులు అవుతోంది, వాటిని అమలు చేయడానికి సంబంధించిన ప్రయత్నం చేసి ఉండాల్సింది. ఇప్పుడే ఇంకా దాన్ని వాళ్ళు యూటర్న్ తీసుకున్నారని చెప్పలేము. ఆ తరహా వాతావరణం, ఆ దిశగా వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు లాంటి ఇంప్రెషన్ కలుగుతోంది. నిజానికి 14 లక్షల కోట్ల అప్పు ఉందని చెప్పిన Chandrababu నాయుడు గారు, భారతీయ జనతా పార్టీ నాయకులు పురంధేశ్వరి గారు రాష్ట్ర అధ్యక్షులుగా కేంద్రాన్ని కంప్లీట్ చేశారు. 14 లక్షల కోట్లు అప్పులు చేశారంటూ కేంద్ర ఆర్థిక శాఖ మంత్రికి చెప్పారు ఆమె. సో ఇప్పుడు 10 లక్షల కోట్లు అంటూ మీరే చెప్తున్నారు. 14 లక్షల కోట్లు అప్పున్న రాష్ట్రంలోనే మీరు మొత్తం 6 గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పినప్పుడు 10 లక్షల కోట్లే అప్పు ఉందని మీరే చెప్తున్న క్రమంలో ఆ 6 గ్యారంటీ అమలు చేయడానికి సంబంధించిన ఇబ్బంది ఏముంటుంది? పైగా మీరు వైసీపీ అవినీతిని అరికడితే చాలు వీటిని అమలు చేయొచ్చు అన్నారు. రేపు మీరు అధికారంలోకి వచ్చిన రోజు నుంచే వైసీపీ అవినీతి లేదు కదా, దాన్ని అరికట్టినట్టే కదా. సంవత్సరానికి 1,00,000 కోట్లు 50,000 కోట్లు వైసీపీ అవినీతి చేసింది అంటూ మీరు చెప్తున్న క్రమంలో అవన్నీ మిగిలిపోయినట్టే కదా, అమలు చేసి ఉండొచ్చు కదా. ఇవన్నీ కాదు, మేము సంపదను సృష్టించి వాటిని ఇచ్చేస్తామని చెప్పారు. ఆ సంపద సృష్టి ఎప్పుడు జరుగుతుంది ఏంటి అనే దానిపైన కూడా క్లారిటీ ఇవ్వాలి కదా, ఏ రకంగా సంపద సృష్టిస్తారనేది కూడా చెప్పాలి కదా. ఇవేమీ చెప్పకుండా తెలుగుదేశం పార్టీ కూటమి ఇమీడియట్గా వీటికి సంబంధించి అమలు నుంచి తప్పుకోవడానికి సంబంధించిన సాకులు వెతుకుతోంది.
వీటిని అమలు చేయలేము లాంటి ఒక ఇంప్రెషన్ ఇప్పటికే ఇస్తోంది అనే మాటల్ని మాట్లాడడం ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పొలిటికల్గా ఒక అడ్వాంటేజ్ ఇస్తుంది. నిజానికి పోలవరానికి సంబంధించి కూడా ఒక టైం బాండ్ పెట్టి మేము ఫినిష్ చేస్తూ ఉంటూ ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీ కూటమి చెప్పాయి. కానీ వచ్చిన తర్వాత పోలవరం దగ్గరికి వెళ్ళి రివ్యూ చేసిన తర్వాత Chandrababu నాయుడు గారు అఫీషియల్గా చెప్పారు 2028-29 వరకు దీన్ని పూర్తి చేస్తామో లేదో తెలియదు అని. అంటే ఈ 10 ఇయర్లో పోలవరం పూర్తి చేసే ప్రసక్తి లేదు అని ఇమీడియట్గా దానిపైన చెప్పేశారు. ఇప్పుడు మిగతా హామీలకు సంబంధించి కూడా ఇదే తరహాలో వ్యవహరిస్తూ పోతే తెలుగుదేశం పార్టీకి రాజకీయంగా నష్టం జరుగుతుంది. వాటిని ఇంప్లిమెంట్ చేయడానికి సంబంధించిన ప్రయత్నం చేస్తూ, ఆ ప్రయత్నాలను ప్రజలకు వివరిస్తూ, ఆ ప్రయత్నం చేస్తున్న క్రమంలో వస్తున్న హడిల్స్ను కూడా ప్రజలకు వివరిస్తూ, ఏ కారణాల వల్ల చేయలేకపోతున్నారో అది కూడా చెప్తే అప్పుడు ప్రజలు బిలీవ్ చేయడానికి సంబంధించిన ఆస్కారం ఉంటుంది తప్ప ఇమీడియట్గా 45 రోజుల్లోనే వైసీపీ మొత్తం విధ్వంసం చేసిందని మీరు రోజు మాట్లాడారు ఎన్నికల ముందు. ఇప్పుడు కూడా విధ్వంసం చేసింది కాబట్టి చేయలేకపోతున్నాం అని చెప్తున్న మాటకు వ్యాలిడిటీ తక్కువ ఉంటుంది, దాన్ని పెద్దగా పట్టించుకునే పరిస్థితి ఉండదు. విధ్వంసం జరిగింది, అప్పులు చేశారు, దోచేశారు అని చెప్పి మీరు అధికారంలోకి వచ్చి ఇప్పుడు అవన్నీ చేశారు కాబట్టి మేము అమలు చేయలేమని చెప్పిన మాటను ఎందుకు ప్రజలు నమ్మాలి అంటే తెలుగుదేశం పార్టీ దగ్గర కానీ కూటమి దగ్గర కానీ ఆన్సర్ లేదు. సో ఇక్కడ తెలుగుదేశం పార్టీ తొందరపడి మాట్లాడిన ఒక మాట, తొందరపడి ఇస్తున్న ఒక ఇంప్రెషన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇంతకుముందు చెప్తున్నట్టుగా పొలిటికల్ అడ్వాంటేజ్ ఇస్తుందా లాంటి వాతావరణం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కనపడుతోంది.